ఫ్లైట్లో హైదరాబాద్కు, అక్కడ నుంచి రావిరాల ఎస్బీఐ ఏటీఎంకు మూడు నిమిషాల్లో ఇరవై తొమ్మిది లక్షలు కాజేసి జంప్. మహేశ్వరం నియోజకవర్గంలోని రావిరాల ఎస్బీఐ ఏటీఎం చోరీ కేసును రాచకొండ పోలీసులు ఛేదించారు. ఏటీఎంలో చోరీకి పాల్పడిన నిందితులను రాచకొండ పోలీసులు అరెస్ట్ చేశారు. ఎల్బీనగర్ సిపి ఆఫీస్ నుంచి రాచకొండ సిపి సుధీర్ బాబు ఈ కేసు వివరాలను మీడియాకు వెల్లడించారు. మార్చి రెండో తేదీన రావిరాల గ్రామంలోని ఎస్బీఐ ఏటీఎంలో ముప్పై లక్షలను దొంగలు చోరీ చేశారు. చోరీ చేసిన అంతర్రాష్ట్ర ముఠా సభ్యులను పోలీసులు అరెస్ట్ చేశారు. జులాయి సినిమా తరహాలో రాజస్థాన్, హర్యానా ముఠా ఏటీఎంలో డబ్బులు కొట్టేశారు. ఏటీఎంను కట్ చేసి దోచుకునేందుకు నిందితులు ఫ్లైట్లో హైదరాబాద్కు వచ్చి అక్కడ నుంచి రావిరాల చేరుకున్నట్లు పోలీసుల విచారణలో తేలింది. రావిరాల ఎస్బీఐ ఏటీఎం చోరీపై రాచకొండ సిపి చెప్పిన విషయాలివి. మూడు నిమిషాల్లో ఏటీఎంలో ఉన్న ఇరవై తొమ్మిది లక్షలు కాజేశారు. గతంలో కుషాయిగూడ, బీడీఎల్ బానూర్, ఒడిశాలో ఏటీఎంలను కొల్లగొట్టారు. హెచ్డీఎఫ్సీ, ఎస్బీఐ ఏటీఎంలను టార్గెట్ చేశారు. ఈ కేసును ఛేదించేందుకు చాలా కష్టపడ్డాం. నిందితులు మొత్తం ఇతర రాష్ట్రాలకు చెందిన వారే ఎక్కువ. హైదరాబాద్కు చెందిన రాహుల్ అనే వ్యక్తి కీలక సూత్రధారి. హర్యానాలో ఉన్న ఒకే గ్రామానికి చెందిన నిందితులు వీళ్లు. నిర్మానుష్య ప్రదేశంలో ఉన్న ఏటీఎంలే వీరి టార్గెట్. ఒకే రోజు రెండు ఏటీఎంలను కొల్లగొట్టారు. రంగారెడ్డి జిల్లాలోని తుక్కుగూడ మునిసిపాలిటీలో రావిరాల వద్ద ఉన్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏటీఎంను దోచుకున్న అంతర్రాష్ట్ర దొంగల ముఠాను పోలీసులు పట్టుకున్నారు. మార్చి రెండు అర్ధరాత్రి ఈ ఘటన జరిగింది. హర్యానాలోని మేవాత్ జిల్లాకు చెందిన ఈ ముఠా గ్యాస్ కట్టర్లతో ఏటీఎంను కట్ చేసి, సీసీ కెమెరాలపై స్ప్రే పెయింట్ చల్లి, ముఖాలకు మాస్కులు ధరించి కేవలం ఆరు నిమిషాల్లో ఇరవై తొమ్మిది లక్షల అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు చోరీ చేసి పరారైంది. ఆదిబట్ల పోలీసులు కేసు నమోదు చేసి ఇరవై రెండు రోజుల పాటు విచారణ జరిపారు. మేవాత్ జిల్లాకు చెందిన ఈ దొంగలు ఢిల్లీ, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ సరిహద్దుల్లో చోరీలు చేస్తుంటారు. ఇతర రాష్ట్రాల్లో చోరీలు చేసి స్వస్థలాలకు పారిపోతారు. గతంలో ఔటర్ రింగ్ రోడ్డుపై దోపిడీలకు పాల్పడిన ఉదంతాలు కూడా ఉన్నాయి.
అఫెన్స్ రావిరాలలో జరిగిన ఏటీఎం అఫెన్స్లో ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు ఆ, పోయడం జరిగింది.
చాలా ప్రికాషన్స్ తీసుకొని all kinds of expertise in committing offences this interstate gang వాళ్ళు చేయడం జరిగింది. ఇది ఆ, రాజస్థాన్ అండ్ హర్యానా బార్డర్లో ఉన్న ఏరియాస్లో ఉన్న ఏరియాస్లో ఉన్నటువంటి క్రిమినల్స్ వీళ్ళు ఇంతకుముందు కూడా ఇటువంటి అఫెన్స్లు చేయడం జరిగింది. ఆరు అఫెన్స్లు వీళ్ళు చేశారు ఆల్రెడీ డిఫరెంట్ స్టేట్స్లో, ఒడిశాలో, ఆంధ్రప్రదేశ్లో, మన రాష్ట్రంలో. ఆ, ఇంతకుముందు కుషాయిగూడలో కూడా టూ థౌజండ్ ట్వంటీ టూలో ఒక అటెంప్ట్ చేశారు. ఆ, దాని తర్వాత డిఫరెంట్ ఏరియాస్లో కూడా అఫెన్సెస్ చేస్తారు వీళ్ళు. ఇటువంటి గ్యాంగ్ చాలా ప్రికాషన్ తీసుకొని చేసిన గ్యాంగ్ను మా అధికారులు పట్టుకోవడం ఇది ఆ, మా ప్రొఫెషనల్ కమిట్మెంట్కి, మా total involvement in the job కంటెంట్కు నిదర్శనం. దీనికోసం ఆ, నేను ఆ, మహేశ్వరం డిసిపి గారి టీంని, అలానే సిసిఎస్ డిసిపి గారి టీంని, are tech టీమ్ని, then other అందరు ఆఫీసర్స్ని నేను అభినందిస్తున్నాను. ఆ, ఇది ఆ, ఎలా అంటే మీకు ఈ కేసులో ఫస్ట్ అక్యూజ్డ్ రాహుల్ ఖన్నా అని ఉన్నాడు. ఇతను పట్టుబడ్డప్పుడు ఇంతకుముందు కూడా ఇతను కొన్ని వేరే కేసులో అరెస్ట్ కావడం జరిగింది. అయితే ఎవ్రీ టైం అరెస్ట్ అవుతున్నాడు అని చెప్పేసి, because ఈ ఆయన ఆ, ఒక ఫిజికల్లీ ఛాలెంజ్ పర్సన్ లాగా కుంటుకుంటూ ఆ, వెళ్ళడం, ఏమైనా వీడియో దాంట్లో రికార్డ్ అయితే ఇతను వేరే నేరస్తుడు, ఇతన్ని రాహుల్ ఖాన్ కాదు అనుకుంటారనే విధంగా డిపిక్ట్ చేస్తాడు. కానీ we have Locard's principle, any criminal commits an offence will certainly leave some evidence over there. Total గా కన్వెన్షనల్ అండ్ ట్రెడిషనల్ పోలీసింగ్ ఉన్నటువంటి మెథడాలజీని అడాప్ట్ చేసుకుంటూ, టెక్నాలజీలో ఉన్నటువంటి అడ్వాంటేజ్ కూడా తీసుకుంటూ, మా టీం బెస్ట్ ఎఫర్ట్స్ పెట్టి ఆ, హర్యానా, రాజస్థాన్ లాంటి స్టేట్స్ లో నుంచి ఉండి ఇక్కడ వచ్చి అఫెన్స్ చేస్తున్న గ్యాంగ్స్ ని పట్టుకోవడం జరిగింది. వీళ్ళందరూ ఓ- ఒక విలేజ్ లో ఒక ఇటువంటి అఫెన్స్ చేసే గ్యాంగ్ గా తయారైనారు. వీళ్ళంతా బ్రదర్స్ కూడా, సిబ్లింగ్స్ ఉన్నారు. ఆ, వీళ్ళు అలా చేసి ఇప్పుడు ఇక్కడ వచ్చి ఇప్పుడు నేరస్తుడు ఉన్నాడు మనకు ఈ రాహుల్ ఆ, ఖాన్ అని. ఇతను మన పహాడీ షరీఫ్ లో ఇంతకుముందు మెకానిక్ షెడ్ లో పనిచేస్తాడు. ఇంకా వేరే అతను పటాన్చెరులో పనిచేస్తాడు. లోకల్ ఏరియాలో పనిచేస్తున్నట్టు చేసి లోకల్ ఇన్ఫర్మేషన్ కనుక్కొని రిమోట్ ఏరియాస్ లో ఉన్నటువంటి ఏటీఎం సెంటర్స్ పైన ఇటువంటి దాడి చేసి ఆ, దొంగతనం చేస్తున్నారు. ఎస్బీఐ ఏటీఎం తో పాటు హెచ్డిఎఫ్సి ఏటీఎం కూడా ఈ దొంగతనాలు వీళ్ళు చేశారు. This interstate gang మన దగ్గర సెకండ్ నాడు అఫెన్స్ చేసింది. మనం ట్వంటీ ఫస్ట్ ఈ మంత్ సెకండ్ చేసింది. ఇప్పుడు ఆ, చేసిన దాంట్లో ట్వంటీ Two mean twenty three డేస్లో మనము ఇది పట్టుకున్నాం. ఆ, ఈ అఫెన్స్ అయిన తర్వాత ఈ ఈ- ఈ అఫెన్స్ డిటెక్ట్ చేయడంతో పాటు మనము మైలార్దేవ్పల్లిలో ఆ రోజే జరిగిన అఫెన్స్ లో కూడా వీళ్ళు సేమ్ అక్యూజ్డ్ ఆ కేసులో డిటెక్ట్ చేయడం జరిగింది. ఇందులో మీకు మెయిన్ అక్యూజ్డ్ లో పేర్లు చెప్తాను. రాహుల్ ఖాన్, ముస్తకిన్ ఖాన్, వాహిద్ ఖాన్, షకీల్ ఖాన్, సర్ఫరాజ్. వీళ్ళు ఆ, ఐదుగురు నేరస్తులు ఈ అఫెన్స్ లో ఉన్నారని మనం పికప్ చేసాం. అంతేకాకుండా షారూక్ ఖాన్, ఆ, ఇతను ఆ, విచ- ఇంతకుముందు చేసిన అఫెన్స్ లో వైజాగ్ జైల్లో ఇప్పుడు అరెస్ట్ అయి ఉన్నాడు. We'll get him on P T warrant. So ఆరుగురు అక్యూజ్డ్ మనం తర్వాత ఉన్నారు. వేరే వాళ్ళని మనం తొందరలో పట్టుకున్నాం. అయితే ఎవ్రీ టైం వీళ్ళు ఒక కార్ దొంగతనం చేసి అఫెన్స్ చేసేవాళ్ళు. కానీ ఈసారి ఈ ఆ, వాళ్ళలో ఉన్నటువంటి భగవాన్ ఖాన్ అనే వ్యక్తి ఉన్నటువంటి కార్ను తీసుకొని వచ్చేసి ఆ, ఈ అఫెన్స్ లో క్రైమ్ వెహికల్ గా వాడారు కాబట్టి ఆ వెహికల్ కూడా మనం ఇప్పుడు సీజ్ చేయడం జరిగింది. మళ్ళీ ఇంకో అఫెన్స్ చేయాలని చెప్పి కొంగర్ కలాన్ ప్రాంతంలో వీళ్ళు మూవ్ అవుతూ, ఎందుకంటే ఇంటీరియర్ ఏరియాస్ ఉన్నటువంటి ఏటీఎం సెంటర్స్ ను వీళ్ళు చేస్తున్నారు. ఆ, ఆ మూవ్ అవుతూ ఉన్నటువంటి సందర్భంలో మనం ఆల్రెడీ వీళ్ళ టీమ్స్ అక్కడ ఉన్న ఇన్ఫార్మెంట్ సిస్టమ్ ని, అక్కడ ఉన్నటువంటి Deeg district Rajasthan and Mewat district of Haryana, అక్కడ ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్స్ తో, తర్వాత ఇన్ఫార్మెంట్స్ తో రెగ్యులర్ ఇంటరాక్షన్ లో మనము ఎస్టాబ్లిష్ చేసినటువంటి ప్రొఫెషనల్ కాంటాక్ట్స్ వల్ల వాళ్ళ మూవ్మెంట్స్ తెలుసుకోవడానికి అవకాశం కలిగింది. Criminal doesn't have boundaries. He can commit anywhere any offense, and police also will have same kind of interstate cooperation, interstate coordination, and nationwide police is uh, having all that kind of interaction with each other. దానివల్ల ఎటువంటి కేసు అయినా ఎంత మెథడాలజీ, టెక్నాలజీ డైవర్ట్ చేస్తూ ఎంత విధంగా అయినా చేసినా అనుకున్నా కానీ మనం పట్టుకోవడానికి ఆ, సర్వోత్తమైనటువంటి అధికారులు ఉన్నారు, మెథడాలజీ ఉంది మన దగ్గర. వీళ్ళు వచ్చినప్పుడు ఏం చేశారు? First entire offence took place in three three minutes. Three minutes offence చేసి మళ్ళీ వచ్చి కార్లో కూర్చున్నారు. ఆ, దాని తర్వాత వాళ్ళు ఆ ఏరియాలో రెక్కీ చేస్తూ డిఫరెంట్ డిఫరెంట్ రూట్స్ వెళ్తూ మిస్లీడ్ చేసే విధంగా ప్రవర్తించారు. వాళ్ళు కొన్ని టెక్నాలజీ టెక్నిక్స్ వాడారు. ఆ టెక్నిక్స్ వాడి ఆ, తప్పించుకోవడానికి ప్రయత్నం చేశారు. కానీ ఆ టెక్నిక్స్ అన్నింటిలో కూడా we got some evidence to establish their involvement in this case. అట్లా వీళ్ళని మనము పట్టుకోవడం జరిగింది. వీళ్ళు ఎక్కడెక్కడ ఇంతకుముందు అఫెన్స్ చేశారంటే, I told you, twenty twenty టూలో మన కుషాయిగూడలో ఒక అటెంప్ట్ చేశారు. పీడిఎల్ భానూరులో this successful గా they committed this offence. దాంట్లో ఆ, ఒక వెహికల్ థెఫ్ట్ చేసి దాని తర్వాత అఫెన్స్ చేశారు. దీంట్లో వీళ్ళు అరెస్ట్ కావడం జరిగింది. ఆ, దా- అంటే రాహుల్ ఆ, ఖాన్ అతను అరెస్ట్ అయ్యారు అప్పుడు. Then ఒడిశాలో కూడా ఒక హెచ్డిఎఫ్సి బ్యాంక్ ను కూడా వీళ్ళు అఫెన్స్ కమిట్ చేశారు. సెవెన్ ల్యాక్ రూపీస్ వీళ్ళు ఆ, దొంగతనం చేసి ఈ హెచ్డిఎఫ్సి బ్యాంక్.